South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
Hi, hello, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. చట్టం చాలా వరకు న్యాయంగా పనిచేస్తుంది, రెండు కళ్ళు అట్లానే ఉంటాయి, కళ్ళే మూసుకుపోలేదు, చట్టం ఎవరికి చుట్టం కాదు అంటుంటారు. మరి దాంట్లో ఎంతవరకు నిజం ఉంది? సామాన్యులకి చట్టం గురించి ఎంతవరకు తెలిస్తే వాళ్ళకు ఉపయోగపడుతుంది? ఈ విషయాలు మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు అడ్వకేట్ నరేష్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. హలో అండి.
హలో అండి.
సో చట్టం కొంతమందికి ఏమైనా చుట్టంలా పనిచేస్తుందా, అందరికీ సమానంగానే పనిచేస్తుందా సార్ ప్రస్తుతం ఉన్న టర్మ్స్లో చూస్తే?
చుట్టంలాగానే పనిచేస్తుంది. డబ్బున్న వాళ్ళకి, రాజకీయ నాయకులకి, ప్రముఖులకి చుట్టంలాగా పనిచేస్తుంది.
రైట్. అంటే చట్టానికి అలాంటి రూల్స్ ఏం లేవు కదా వీళ్ళకి చుట్టం.
Article fourteen equality before law, చట్టం ముందు అందరూ సమానమే. ఈరోజు మీరు గుడికి వెళ్తారు, అదేవిధంగా ఒక ప్రొమినెంట్ పర్సన్ గుడికి వెళ్తారు.
రైట్.
మీరు లైన్లో నుంచి అవ్వాలి, అతను డైరెక్ట్ ప్రోటోకాల్లో వెళ్తాడు. Where is article fourteen? Exemptions are there.
Okay.
So చట్టం ఎప్పుడు కూడా డబ్బున్న వాళ్ళకి, పలుకుబడి ఉన్న వాళ్ళకి, రాజకీయ నాయకులకి, సినిమా హీరోలకి, ఆ రంగానికి సంబంధించిన వాళ్ళందరికీ కూడా చుట్టంగానే ఉంటుంది
చుట్టం. విఐపి దర్శనాలు తీసుకునేటప్పుడు సామాన్య ప్రజలకి క్వశ్చన్ చేసే రైట్ ఉంటుందా?
ఉంటుంది. అంటే ఆ కోట అప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి మనం మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే ఫోన్లు వస్తూ ఉంటాయి, మాకు దర్శనం కావాలి, ప్రోటోకాల్ దర్శనం కావాలి, అది ఇది అని చెప్పని.
రైట్. అవును.
అయితే ఒక ఎమ్మెల్యేకి, ఒక ఎంపీకి, అదేవిధంగా టీటీడీ బోర్డు మెంబర్కి నెలకి ఎన్ని లెటర్స్ ఇవ్వచ్చు, ఎంతమందికి ఇవ్వచ్చు, ఏంటి అనేది క్లియర్గా పొందుపరిచి ఉంటుంది. ఈరోజు మనం చూసుకున్నట్లయితే కనుక గతంలో కూడా ఈ టీటీడీ దర్శనాలకు సంబంధించి రోజా గారు కొద్దిగా అక్రమాలకు పాల్పడ్డారు, వాటిలన్నిటికి సంబంధించి కూడా మనం వింటూనే ఉన్నాము.
ఓకే.
సో ప్రతి దానికి రూల్ ప్రొసీజర్ ఉంటుందండి, ఏది అతీతం కాదు.
రైట్. ఓకే. సో చట్టం అయితే కొంతమందికి చుట్టంలా పనిచేస్తుంది.
ఎస్,
ఎక్కడ వరకు అది, అంటే ఎంత వరకు అని చెప్పుకోవచ్చు?
ఎంతవరకు అని అంటే కనుక ఈ యొక్క సమాజము ఈ విధంగా ముందుకు వెళ్ళేంత వరకు కూడా చట్టం ఈ విధంగానే పనిచేస్తూ ఉంటుంది. ఒక ఓటరు డబ్బులు తీసుకుని ఓటు వేసేనంత కాలం కూడా ఈ వ్యవస్థ ఇలానే ఉంటుంది. ఒక చదువుకున్న వ్యక్తి తన ముందు ఒక అన్యాయం అక్రమం జరుగుతున్నా కూడా నాకెందుకులే, నా ఇంటి వాళ్ళది కాదు, నా సమస్య కాదు అని చెప్పి పక్కకు వెళ్ళిపోతున్నంత కాలం ఈ వ్యవస్థ ఈ విధంగానే ఉంటుంది. This is a chain.
Okay, అది మారేది లేదు.
Yes, exactly. మనం మారితే అది మారుతుంది.
ఓకే, మేబీ న్యాయం గురించి ప్రజల్లో తక్కువ అవగాహన ఉండడం కూడా దీనికి కారణం అంటారు.
ఈరోజు మనం చూసుకున్నట్లయితే కనుక ఒకప్పుడు రేడియో, దాని తర్వాత శాటిలైట్ మీడియా ఉండేది.
రైట్.
అది కొన్ని వర్గాలకు మాత్రమే పరిమితమై ఉండేది, సామాన్యుడికి అందుబాటులో ఉండేది కాదు. ఈరోజు సోషల్ మీడియా అనేది సామాన్యుడికి అందుబాటులో ఉందిగా, రైట్?
ఉంది. కరెక్ట్.
పనికి మాలిన వాళ్ళందరినీ కూడా ట్రోల్ చేసుకుంటా, వైరల్ చేసుకుంటూ తిరుగుతున్నారు కదా. అదేవిధంగా ఆ యొక్క ప్లాట్ఫామ్లోనే ఉపయోగపడే కాన్సెప్ట్స్ కానీ వీడియోస్ కానీ కోకొల్లలుగా ఉన్నాయి కదా. మరి ఎందుకు అవి వైరల్ అవ్వట్లేదు?
అంటే తెలిసిన వాళ్ళకి అవసరం లేదు. అయి లా గురించి మెడికల్ ఇవన్నీ ఎందుకు మనకు అంతగా, మనకు అన్నీ కూడా స్వీట్లు ఎవరు అమ్ముతున్నారు, పికిల్స్ ఎవరు అమ్ముతున్నారు, ఎవరు ఏం చేస్తున్నారు, ఎవరితో ఎవరి దగ్గరికి పోతుంది, ఇది కావాలి మనకి. ఇది కావాలి ఫస్ట్, ఇది మనకి ఇంపార్టెంట్.
అది కావాలి, న్యాయం అవసరం.
పక్కింట్లో ఏం జరుగుతుందో మనకు కావాలి ఫస్ట్ అర్జెంటుగా.
మనకేం రైట్స్ ఉన్నాయి, మనం ఏం తెలుసుకోవాలి.
ఏ వద్దు, ఏ బో మనకెందుకు.
రైట్. ఓకే. సో న్యాయం గురించి జనంకి అవగాహన వస్తున్నా కూడా పట్టించుకోవట్లేదు కాబట్టి ఇది ఇలానే జరిగిపోతుంది.
ఎగ్జాక్ట్లీ.
మొన్న ఒక సిచ్యువేషన్ చూసాను. ఒక రెనౌండ్ నేమ్ ఉన్న ఒక హీరో ఇట్లా వెళ్తున్నాడు, తాగేసి వెళ్ళాడో తప్పు చేసి వెళ్ళాడో ఎలానో తప్పు రూట్లో వెళ్తున్నాడు. కీస్ తీసేసుకుని ఆపేసి అక్కడి నుంచి కేసు తీసుకుని తర్వాత ఏదో చేసి పంపించారు. అక్కడ వెంటనే అప్పుడు ఆ సిచ్యువేషన్కి అలా ఆపేసి కీస్ తీసుకునే రైట్ పోలీసులకు ఉంటుందా?
మీరు చెప్పిన ప్రముఖ హీరో బెల్లంకొండ శ్రీనివాస్ గారు అండి.
రైట్.
సో ఫిలిం నగర్లోనే ఎక్కడో నేను కూడా పేపర్లో వీడియోలో ద్వారా చూడటం జరిగింది. సో అతను ఏదో రాంగ్ డైరెక్షన్లో తిప్పాడు, ఒక ట్రాఫిక్ అక్కడ డ్యూటీ చేస్తున్న వ్యక్తి ఆపడం జరిగింది. ఆయన ఆపలేదు, ర్యాష్కి ఏదో సమాధానం ఇచ్చాడు, స్నాచ్ కీస్ కీస్ లాక్కున్నారు అని చెప్పని.
యా. అవును.
నిజంగా ఇక్కడ ఏం జరుగుతుంది అని అంటే కనుక అదొక భాగం, ఇక్కడ కూడా వస్తాను నేను.
ఓకే.
రెండోది ఏం జరుగుతుంది అని అంటే కనుక, మనం రోడ్డు మీద వెళ్తున్నప్పుడు కొంతమంది పోలీసులు అక్కడ ఒక పాయింట్ పెట్టి మొబైల్స్ పెట్టి ట్యాబ్స్ పెట్టుకుని చెక్ చేస్తూ ఉంటారు.
రైట్.
పక్కకు పిలిచి నీ వెహికల్ మీద చలానా ఉంది, సో ఆ చలానా కట్టిన తర్వాత మాత్రమే వెహికల్ తీసుకెళ్ళు అని చెప్పని అక్కడ కూడా స్నాచ్ చేస్తూ ఉంటారు.
ఓకే.
అంటే కీస్ అనేది గుంజుకుంటూ ఉంటారు.
తీసుకుంటారు. అవును.
సో అసలు ఈ అధికారం వీళ్ళకి ఉందా లేదా అని చెప్పని, అబ్సల్యూట్లీ లేదండి, అబ్సల్యూట్లీ లేదు,
అంటే మన బండి మీద ఎన్ని చలాన్లు ఉన్నా వాళ్ళు ఆపి కీస్ తీసుకునే రైట్ లేదు.
రైట్ లేనే లేదు. ఫస్ట్ బెల్లంకొండ శ్రీనివాస్ గారి ఎపిసోడ్ ఖతం చేసి నేను మిగిలిన దానికి వస్తాను.
ఓకే.
ఇక్కడ ఆయన విషయంలో జరిగింది ఏంటంటే కీస్ లాక్కున్నారు. కీస్ లాక్కునే అధికారం లేదు.
అవును.
ఒకవేళ అతను కనుక వైలేషన్ పాల్పడి ఉంటే కనుక సింపుల్గా ఏం చేయాలి, ఒక కంప్లైంట్ ఇవ్వాలి, కేసు రిజిస్టర్ చేస్తారు, ఆయన పిలిపిస్తారు, నోటీస్ ఇస్తారు.
ఓకే.
అక్కడ కూడా ఆయన మీద కేసు రిజిస్టర్ అయింది, forty one A notice thirty five three అంటారు బిఎన్ఎస్ఎస్, అది ఇచ్చారు. ఆయన యొక్క వివరణ కోరారు, పంపించారు. కారు ఏదో సీజ్ చేశారని చెప్పి విన్నాను, that is a different task.
Okay.
So ఇది మరి మరి ఆయన తప్పు చేసినందుకు ఆయన చేశారు. ఇతనికి అక్కడ నుంచున్న విధులు నిర్వహిస్తున్న కానిస్టేబుల్ ఎటువంటి అధికారం లేకుండా కేసు లాగాడు కదా, మరి అతని మీద కూడా కేసు రిజిస్టర్ చేయాలిగా.
ఓకే. ఎవరు చేయగలరు అట్లా?
ఈయన కంప్లైంట్ ఇవ్వాలి, కానీ ఈయన కంప్లైంట్ ఇవ్వడు. ఎందుకు అంటే కనుక అది అద్దాల మేడ కదా సినీ ప్రపంచం అనేది. ఒకవేళ అట్లా ఇస్తే ఏమవుతుంది, రేపు ఎక్కడ దొరుకుతాడని చెప్పి ఇంకో కేసు బుక్ చేస్తారు, నాకు ఎందుకులే అయిపోయింది అది అయిపోయింది అని చెప్పి సర్ది పెట్టుకుంటారు.
ఓకే.
ఇన్ జనరల్గా అయితే కనుక అటువంటి అధికారం లేకుండా పోలీస్ అధికారులు అతిక్రమణకు పాల్పడితే వాళ్ళ మీద కూడా కేసులు రిజిస్టర్ చేయాలి, వాళ్ళ మీద కూడా కంప్లైంట్ ఎవరికి ఇవ్వాలని అంటున్నారు కదా, ఆ సంబంధించిన పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓ అధికారికి ఇవ్వాలి. ఒకవేళ అతను తీసుకోకపోతే ఎవరికి ఇవ్వాలి, అతని పై అధికారి అంటే డీసీపీకి ఇవ్వాలి.
సామాన్య ప్రజలు అంత దూరం వెళ్తారంటారా? అయ్యో మనకి.
అసలు సామాన్యుల గురించి మనం ఎందుకు మాట్లాడుకోవాలండి? వాళ్ళకే వాళ్ళ మీద ఇంట్రెస్ట్ లేదు కదా, మనకెందుకు అంత ఇంట్రెస్ట్, ఇంత టైం కిల్ చేసుకుని? వాళ్ళకే ఆ ఇంట్రెస్ట్ ఉంటే ఈరోజు సోషల్ మీడియాలో ఇటువంటి అబ్యూజివ్ మెసేజెస్ కానీ అబ్యూజివ్ వీడియోస్ కానీ ఇంతలా వైరల్ చేయడం జరుగుతుందా? పక్కన వాళ్ళ ఇంట్లో జరిగితే వీళ్ళకి ఎందుకండి, నాకు అర్థం కాదు. ఎవరో హీరోయిన్ లైక్ ప్రెగ్నెంట్ అయితే వీళ్ళకేంటండి? ప్రతి ఆడపిల్ల కూడా పెళ్ళైన తర్వాత ప్రెగ్నెంట్ అవుతుంది, దాంట్లో గొప్ప ఏముందండి?
ఎవరు విడాకులు తీసుకుంటే వీళ్ళకేంటండి నొప్పి,
ఇంట్రెస్ట్.
మనకెందుకండి?
ఇంట్రెస్ట్ అండి. పక్కన వాళ్ళ ఇంట్లో ఏదైనా జరుగుతుంటే అది తెలుసుకోవాలి.
కరెక్ట్ చెప్పారు, వీటి మీద లేదు కదా మరి.
హ్మ్.
మరి అటువంటి ఇంట్రెస్ట్ లేని వ్యక్తుల గురించి మనం ఎందుకు బల్లగుద్దాలి అని అంటున్నాను నేను అనేది.
Okay.
Next coming to the point is, పోలీసులు రోడ్డు మీద చలాన్ల పేరుతోటి వెహికల్స్ ఆపి బలవంతంగా కీస్ లాక్కునే అధికారం వాళ్ళకు ఉందా లేదా అంటే కనుక అబ్సల్యూట్లీ లేదండి. దాని మీద ఎన్ని చలాన్లు ఉన్నా కూడా, వంద చలాన్లు ఉన్నాయండి, వెయ్యి చలాన్లు ఉండనియ్యండి, వాళ్ళకి అధికారం లేదు.
ఓకే.
ఏం చేయాలి అని అంటే కనుక వాళ్ళ బండిని సీజ్ చేయాలి అని అంటే కనుక క్లియర్గా centre motor vehicles rules nineteen eighty nine rule one sixty seven ఏం చెప్తుంది అని అంటే కనుక, ఒకవేళ ఆ విధంగా ఎవరైనా సరే చలాన్లు ఉండి ఆ చలాన్లు కట్టలేకపోతే సంబంధించిన పోలీస్ అధికారులు ఆ వ్యక్తి యొక్క అడ్రస్కి నోటీస్ పంపించాలి.
హ్మ్. okay. ఓకే.
సేయింగ్ that ఏంటి అంటే, బాబు నీ యొక్క వెహికల్ మీద ఇన్ని చలాన్స్ పెండింగ్స్ ఉన్నాయి, నువ్వు ఇంత గ్రాస్ వైలేషన్స్కి పాల్పడ్డావు కాబట్టి నువ్వు ఈ తేదీలోపు చలానా కట్టు అని చెప్పని.
హ్మ్.
ఒకవేళ అతను కనుక కట్టకపోతే రెండోది రిమైండర్ నోటీస్ పంపించాలండి. అప్పటికి కూడా అతను చలనం లేకపోతే వీళ్ళు కోర్టులో అభియోగ పత్రం అనేది దాఖలు చేయాలి ఆ బండి మీద సంబంధించిన మెజిస్ట్రేట్ వారి ముందు. ఏమని అంటే కనుక, ఈ యొక్క వెహికల్ మీద ఇన్ని పెండింగ్ చలాన్స్ ఉన్నాయి, కానీ ఇతనికి మేము నోటీసులు పంపించాము, నోటీసులకు స్పందన లేదు కాబట్టి మీరు ఉత్తర్వులు ఇవ్వండి, ఆ వెహికల్ ఎక్కడ కనిపిస్తే ఎక్కడ మేము సీజ్ చేసే విధంగా మాకు ఉత్తర్వులు ఇవ్వండి అని చెప్పని సంబంధించిన కోర్టు వారిని అడిగితే కోర్టు వారు అవన్నీ పరిశీలించిన మీదట అప్పుడు కోర్టు వారు ఏం చేస్తారు అంటే, ఎస్ ఈ సో అండ్ సో ఏపీ లేదంటే T S X Y Z so and so so and so so and so number గల వెహికల్ని సీజ్ చేయండి అని చెప్పి ఎవరైతే పోలీస్ అధికారులు వేస్తారో ఆ పోలీస్ అధికారులకి డైరెక్షన్ ఇస్తుంది.
హ్మ్.
సో ఆ యొక్క ఉత్తర్వులు బేస్ చేసుకుని అప్పుడు సీజ్ చేసి, ఆ సీజ్ చేసిన వెంటనే కూడా ఆ వెహికల్ ఎక్కడ ప్రవేశపెట్టాలి, సంబంధించిన మెజిస్ట్రేట్ వారి ముందు ప్రవేశపెట్టాలి.
అప్పుడు సీజ్
ఇది ప్రొసీజర్
హ్మ్. కానీ వెంటనే అప్పుడు అర్జెంట్‌గా వెళ్తుంటారు. ఆపేసి కీస్ తీసేసుకొని ముందు కట్టేసేయి ఫీజు కట్టు, ఫీజు కడితే పంపిస్తా.
అంటారు. చలాన్ కట్టేసి లేదంటే వీళ్ళు అంటారు మా దగ్గర ఆన్లైన్ లేదంటే ఎవరితోనే కట్టి సంబంధం లేదు, నేను కీస్ ఇచ్చేదే లేదని చెప్పని అంటారు.
హ్మ్.
సో అది నడుస్తుంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.